Good morning friends, welcome to my channel. ఈ రోజు మనం వేములవాడ చాళుక్యుల యొక్క పాలకుల గురించి చూద్దాము. ఫస్ట్ అతను ఎవరు అంటే వినయాదిత్య యుద్ధమల్లుడు అనమాట. ఇతడు దేని రాజధానిగా చేసుకుని పాలించాడు అంటే బోధని రాజధానిగా చేసుకుని పాలించాడు. ఇతని వేములవాడ చాళుక్య రాజ్యం యొక్క స్థాపకుడు అంటారు. మరి మూల పురుషుడు ఎవరు అంటే సత్యాశ్రయ రణవిక్రముడు అనమాట. ఓకేనా? ఓకే, ఇతను ఏంటి అంటే రాష్ట్రకూట సామ్రాజ్య స్థాపకుడైనటువంటి దంతి దుర్గుని యొక్క సేనాధిపతిగా చేరాడనమాట. ఓకేనా? సో కాబట్టి చేరి అతనితో పాటు యుద్ధాల్లో పాల్గొన్నాడు. యుద్ధాల్లో పాల్గొన్న వల్ల అన్ని యుద్ధాల్లో ఈయన విజయం సాధించడం వల్ల ఏమైంది అంటే దంతి దుర్గుడు వినయాదిత్య యుద్ధమల్లుడికి సపాదలక్ష దేశాన్ని ఇచ్చాడనమాట. పరిపాలించుకోమని చెప్పేసి ఇచ్చి దానికి సామంతరాజుగా నియమించాడు. ఓకేనా? ఈ సపాదలక్ష దేశం అంటే మనం చెప్పాం కదా, 1,50,000 ఆదాయం వచ్చే ప్రాంతాలన్నమాట. ఓకేనా? సో ఆ దేశాన్ని ఇతను పరిపాలించినంతగా వేరే ఎవరు కూడా పరిపాలించి ఉండేవాళ్ళు కాదు అని చెప్పేసి అంటున్నారనమాట. ఓకేనా? అక్కడ మనకి బోధనలో ఒక పెద్ద తైల తటాకంలో తన ఏనుగులన్నింటికి స్నానం చేపించేవాడు అని చెప్పేసి, తర్వాత శత్రు దుర్భేద్యమైన చిత్రకూట దుర్గాన్ని జయించి దంతిదుర్గుని యొక్క మెప్పును పొందాడని తెలుస్తుంది. ఇది గ్రూప్ 3లో అడిగిన క్వశ్చన్ అనమాట. ఓకేనా? సో ఏమంటారు, ఏ వేములవాడ చాళుక్యరాజు శత్రు దుర్భేద్యమైన చిత్రకూట దుర్గాన్ని జయించి దంతిదుర్గుని మెప్పును పొందాడు అనేసి అడిగారనమాట వినయాదిత్య యుద్ధమల్లుడు. ఓకేనా? ఇది గ్రూప్ 3లో అడిగారు. నెక్స్ట్ ఇతని సేవలకు మెచ్చినటువంటి దంతిదుర్గుడు బోధన్, నిజామాబాద్, కరీంనగర్కి సామంతరాజుగా నియమించాడనమాట. ఇతనికి గజబలం ఎక్కువగా ఉందని చెప్పాం కదా, తన ఏనుగులన్నింటికి స్నానం చేయించాడు అంటే ఇతని దగ్గర గజబలం ఎక్కువగా ఉందన్నమాట అని చెప్పేసి పంపకవి రచించినటువంటి విక్రమార్జున విజయంలో ఉందన్నమాట. అంటే ఏనుగులు బోధన్ పట్టణంలో నూనె సముద్రంలో స్నానం ఆడేవి అని చెప్పేసి ఈ పంపకవి విక్రమార్జున విజయం అనే పుస్తకంలో చెప్పాడనమాట. అట్లాగే ఇతను కొల్లిపర తామ్రశాసనం ప్రకారము వినయాదిత్య యుద్ధమల్లుడు తురుష్క, యవ్వన, బర్చర, కాశ్మీర, కాంబోజ, మగధ, కళింగ, ఓకేనా, పల్లవ, పాండ్య, కేరళ ఇవన్నింటినీ జయించాడు అని చెప్పేసి కొల్లిపర తామ్రశాసనం ద్వారా తెలుస్తుందన్నమాట. ఇతను బోధన్ నుంచి ఆదిలాబాద్లో చెన్నూరు వరకు కూడా తన రాజ్యాన్ని విస్తరించాడు. ఎవరు? వినయాదిత్య యుద్ధమల్లుడు. అట్లాగే ఇతనికి ఇద్దరు కుమారులు, మొదటి అరికేసరి అండ్ బీరన్న గృహుడు అని చెప్పేసి ఇద్దరు కుమారులు ఉన్నారనమాట. సో నెక్స్ట్ రాజు ఎవరు అంటే అతని కుమారుడైనటువంటి మొదటి అరికేసరి. సో ఇతను ఎవరు అంటే రాష్ట్రకూటులు ధ్రువుడికి సామంతుడు. ఓకేనా? ఫస్ట్ రాజు ఎవరికి సామంతుడిగా ఉన్నాడు అని చెప్పేసి అంటే దంతిదుర్గుడు అన్నాం కదా. ఒకటవ అరికేసరి వచ్చేసి ధ్రువుడికి సామంతుడిగా ఉన్నాడనమాట. సామంతుడిగా తూర్పు చాళుక్య రాజైనటువంటి నాలుగో విష్ణువర్ధునిపై యుద్ధం చేసి వేంగి త్రికళింగను జయించినట్లుగా కొల్లిపర శాసనం విక్రమార్జున విజయం ద్వారా తెలుస్తుందన్నమాట. ఓకేనా? ఈ ధ్రువుడికి అతని సోదరుడు రెండో గోవిందుడికి జరిగినటువంటి వారసత్వ యుద్ధంలో మొదటి అరికేసరి ధ్రువుడిని సమర్థించాడనమాట. ఓకేనా? ఎవరెవరికి? ధ్రువుడికి అతని సోదరికి గోవిందుడికి జరిగిన యుద్ధంలో మొదటి అరికేసరి ధ్రువుడికి సమర్థించాడనమాట. సో తూర్పు చాళుక్య రాజు నాలుగవ విష్ణువర్ధనుడు గోవిందునికి సహాయం చేయగా ధ్రువుడు అతనిపై చేసినటువంటి యుద్ధాలని మొదటి అరికేసరి నిర్వహించినట్లుగా ఆ యుద్ధాల్లో విష్ణువర్ధనుడు ఓడి తన కూతురు శీలమహాదేవిని రాష్ట్రకూట రాజైనటువంటి ధ్రువరాజుకిచ్చి వివాహం చేశాడని చెప్పేసి ఎలా తెలుస్తుందంటే కొల్లిపర తామ్రశాసనం ద్వారా. అంటే వీళ్ళిద్దరు సోదరులకి రాష్ట్రకూటుల్లోనే ఇద్దరు సోదరులకి వారసత్వం యుద్ధం జరిగితే మొదటి అరికేసరి ఎవరికి సపోర్ట్ చేశాడు అంటే ధ్రువుడికి సపోర్ట్ చేశాడనమాట. సో ధ్రువుడికి సపోర్ట్ చేసి తూర్పు చాళుక్య రాజైనటువంటి నాలుగో విష్ణువర్ధనుడు ఏం చేశాడు అంటే గోవిందుడికి సహాయం చేశాడు. ఓకేనా? ఇతను వేములవాడ చాళుక్యుడైనటువంటి మొదటి అరికేసరి ఏమో ఎవరికి? ధ్రువుడికి సపోర్ట్ చేస్తే తూర్పు చాళుక్య రాజైనటువంటి నాలుగో విష్ణువర్ధనుడు ఎవరికి సపోర్ట్ చేశాడంటే రెండో గోవిందుడికి సహాయం చేశాడనమాట. అప్పుడు ధ్రువుడు అతనిపై విజయాన్ని సాధించి ఈ విష్ణువర్ధనుడు ఓడిపోయాడు కాబట్టి తన కూతురైనటువంటి శీలమహాదేవిని రాష్ట్రకూట ధ్రువరాజుకిచ్చి వివాహం జరిపించాడు అని చెప్పి దేని ద్వారా తెలుస్తుంది అంటే కొల్లిపర తామ్రశాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకేనా?
అట్లాగే ఈయన ఇన్ని విజయాలు సాధించాడు కాబట్టి సో ధ్రువుడు మొదటి అరికేసరికి మహబూబ్ నగర్ జిల్లాలోని నాగర్ కర్నూల్, నల్గొండ జిల్లాలోని రామడుగు ప్రాంతాలను బహుకరించాడు అని చెప్పేసి ఎలా తెలుస్తుంది అంటే కురవగట్టు శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకేనా? అంటే ధ్రువుడికి యుద్ధాల్లో సహాయం చేసినందుకు గాను మొదటి అరికేసరికి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి నాగర్ కర్నూల్ని, నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రామడుగు ప్రాంతాలను కూడా బహుకరించాడని ఈ శాసనం ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. అట్లాగే ఇతను ఏం చేశాడంటే వీళ్ళ ఆక్రమణతో వీళ్ళ రాజ్యం అనేది తూర్పుగా విస్తరించడంతో ఈ రాజధానిని ఏం చేశాడంటే బోధన్ నుంచి వేములవాడకి మార్చాడు. ఎవరు? మొదటి అరికేసరి. ఓకేనా? సో వినయాదిత్య యుద్ధమల్లుడి యొక్క రాజధాని బోధన అయితే ఇతను ఏం చేశాడు, ఇతను యుద్ధాలు చేసుకుంటూ రాజ్యాన్ని విస్తరించుకుంటూ బోధన్ నుంచి తన రాజధాని వేములవాడకు మార్చుకున్నాడు అనమాట. ఓకేనా? అట్లాగే మొదటి అరికేసరి కాలాముఖ శైవాచార్యుడైనటువంటి సత్శివాచార్యుని శిష్యుడైన ముగ్ధ శివాచార్యుడికి బెల్మోగా గ్రామాన్ని విద్యాదానంగా ఇచ్చాడనమాట. ఎవరు? మొదటి అరికేసరి. ఓకేనా? కాలాముఖ శైవాచార్యుడైనటువంటి ముగ్ధ శివాచార్యుడికి ఏమిచ్చాడు? బెల్మోగా అనే గ్రామాన్ని విద్యాదానంగా ఇచ్చాడనమాట. సో ఇతడి రాజ్యం ఎక్కడి వరకు వ్యాపించింది అంటే నల్గొండ, కరీంనగర్, మహబూబ్ నగర్ ప్రాంతాల వరకు మొదటి అరికేసరి యొక్క రాజ్యం అనేది విస్తరించిందనమాట. ఓకేనా? అట్లాగే మొదటి అరికేసరి అనే అతను గొప్ప విద్వాంసుడు. ఓకేనా? గణతంత్రం, ఓకేనా, ధనుర్విద్య, ఆయుర్వేదంలో ప్రజ్ఞ కలవాడు అని చెప్పేసి కొల్లిపర శాసనం ద్వారా తెలుస్తుందన్నమాట. సో గణతంత్రం అంటే ప్రజాపాలనలో ఈయనకి మంచి పట్టు ఉండేది అనమాట. ఓకేనా? మరి ఇతని బిరుదులు ఏంటి అంటే సహస్రనామ, సమస్త లోకాశ్రయ, త్రిభువన మల్ల, రాజా త్రినేత్ర, సాహస రాయాది. ఇవన్నీ కూడా ఎవరి బిరుదులు అంటే మొదటి అరికేసరి యొక్క బిరుదులు. బిరుదులు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్లో అడుగుతారు. ఇతను గొప్ప శైవ భక్తుడు అనమాట. అట్లాగే మరి మొదటి అరికేసరి యొక్క సోదరుడు ఎవరు అంటే బీరన్న గృహుడు. ఇతను ఏం శాసనాన్ని వేయించాడు అంటే కురవగట్టు శాసనం వేయించాడు. శాసనాలు, బిరుదులు, వాళ్ళ రాజధానులు, ఓకేనా, వాళ్ళ ఇంపార్టెన్స్ అనేది కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఈ వీరన్న గృహుడు కురవగట్టు శాసనం ప్రకారము నాగర్ కర్నూల్, దేవరకొండ, పెద్ద ఊర కొంతకాలం వేములవాడ చాళుక్య రాజ్యంలో ఉన్నట్లు ఇతని శాసనం ద్వారా తెలుస్తుంది. ఈ మూడు ప్రాంతాలు కూడా వేములవాడ రాజ్యంలో ఉండేవి అని చెప్పేసి ఈ శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఓకే, ఇతనికి ఇద్దరు కుమారులు, నరసింహుడు. ఓకే, ఇవన్నీ ఏంటి అంటే ఇతని కుమారుడి కాలంలో వీళ్ళు బోధన మీద ఆధిపత్యం అనేది కోల్పోయారు. తర్వాత ఏంటి, తర్వాత రాజు ఎవరు అంటే ఒకటవ బద్దెగుడు. ఒకటవ బద్దెగుడు ఎవరు అంటే రెండవ యుద్ధమల్లుని కుమారుడు. ఓకే, మనం చెప్పాం కదా ఒకటవ అరికేసరి యొక్క కుమారుడు నరసింహుడు, నరసింహుడు యొక్క కుమారుడు రెండవ యుద్ధమల్లుడు అని. వీరి కాలంలో అంత ఇంపార్టెన్స్ ఏం లేదు, వీళ్ళు ఆధిపత్యం కోల్పోయారు. ఈ రెండవ యుద్ధమల్లుడు కొడుకే ఒకటవ బద్దెగుడు అనమాట. ఓకేనా? సో ఈయన రెండవ యుద్ధమల్లుని కుమారుడు. ఇతని బిరుదు వచ్చేసి సోలదండడు, అంటే 42 యుద్ధాలు చేసి గెలిచిన వీరుడు అనేసి అర్థం అనమాట ఇతని బిరుదు. ఈ బిరుదును కూడా ఇంతకుముందు ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగారు. ఈయన ఏం చేశాడు ఒకటవ బద్దెగుడు అంటే తన రాజ్యాన్ని బస్తర్ అంటే ఛత్తీస్గఢ్ వరకు కూడా ఈయన రాజ్యాన్ని విస్తరింపజేశాడు. మరి ఇతడు ఎవరి సామంతుడు అంటే రెండవ కృష్ణుడి యొక్క సామంతుడు ఒకటవ బద్దెగుడు. ఓకేనా? సో ఈయన రెండవ కృష్ణుడి తరపున వేంగి రాజ్యంపై దండెత్తి మొదటి చాళుక్య భీముని ఓడించి మడుగులో ఉన్నటువంటి ముసలిని పట్టుకున్నట్టుగా చాళుక్య భీముని బద్దగా అట్లా పట్టుకొని కొలనుకోటలో బంధించాడు అని అర్థం అనమాట. అంటే ముసలిని ఎట్లా పట్టుకుంటారో, ఓకే, మడుగులో ఉన్నటువంటి ముసలిని పట్టుకున్నట్లుగా ఈ చాళుక్య భూముని ఈ బద్దెగా కొలనుకోటలో బంధించాడు అని చెప్పేసి పర్బని శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. అట్లాగే ఏంటంటే బద్దెగా గుణగ విజయాదిత్యుని కూడా ఓడించినట్లుగా తూర్పు చాళుక్య శాసనాలు తెలియజేస్తున్నాయి. ఓకే, ఈయన గుణగ విజయాదిత్యుని కూడా ఈ బద్దెగుడు ఓడించాడని చెప్పేసి ఈ తూర్పు చాళుక్య శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. మరి ఈ గుణగ విజయాదిత్యుడు మరణించిన తర్వాత రాష్ట్రకూట రెండవ కృష్ణుడు తూర్పు చాళుక్యులపై జరిపిన ప్రతీకార యుద్ధంలో బద్దెగా ప్రముఖ పాత్ర వహించాడు. అంటే ఇతను ఎక్కడెక్కడ అంటే వేంగి రాజ్యంపై దండెత్తినప్పుడు ఇతను మొదటి చాళుక్య భీముని ఓడించాడు. మళ్ళీ గుణగ విజయాదిత్యుడు మరణించిన తర్వాత కూడా రెండవ కృష్ణుడు తూర్పు చాళుక్యులపై జరిపినటువంటి ప్రతీకార యుద్ధంలో ఈ బద్దెగా ప్రముఖ పాత్ర నిర్వహించాడు అనమాట. ఓకేనా? సో ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే ముదిగొండ చాళుక్య వంశానికి చెందినటువంటి కుసుమయోధుడు బద్దెగను ఓడించి తరిమి చాళుక్య భూముని విడిపించి మళ్ళీ సింహాసనం, ఇతను చాళుక్య భీముని ఓడించాడు కదా ఒకటవ బద్దెగుడు. అయితే తర్వాత వచ్చినటువంటి ఎవరు ముదిగొండ చాళుక్య వంశానికి చెందినటువంటి కుసుమయోధుడు ఈ బద్దెగుడిని ఓడించేసి మళ్ళీ తిరిగి చాళుక్య భీముని సింహాసనం మీద కూర్చోబెట్టారు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి వేములవాడలో తన పేరు మీద బద్దగేశ్వర are Baddeshwara are Bhimeswara, ఈ మూడింటి పేరు ఒకటే అనమాట. సో వేములవాడలో ఒకటవ అరికేసరి సారీ బద్దెగుడు తన పేరు మీద బద్దగేశ్వర ఆలయం లేదా బద్దేశ్వర ఆలయం లేదా భీమేశ్వర ఆలయాన్ని నిర్మించాడనమాట. ఓకేనా? ఈ ఒకటవ బద్దెగుడు కుమారుడు మూడవ యుద్ధమల్లుడు. ఇతని కాలంలో బస్తర్ మీద ఆధిపత్యం కోల్పోయారు కాబట్టి ఇతని ఇంపార్టెన్స్ కూడా ఏముండదు అనమాట. సో నెక్స్ట్ ఏంటి అని అంటే రెండవ నరసింహుడు. ఈ రెండవ నరసింహుడు వచ్చేసి మూడవ యుద్ధమల్లుడి యొక్క కుమారుడు అనమాట. ఓకేనా? అయితే ఇతను తన తండ్రి అయినటువంటి మూడవ యుద్ధమల్లుడికి ఉత్తరాధికంగా రాజ్యాన్ని విస్తరించాడు. అంటే ఈ మూడవ యుద్ధమల్లుడు ఏ రాజ్యంలో అయితే పరిపాలించాడో ఆ రాజ్యానికి ఉత్తరాదిగా ఈయన రాజ్యాన్ని స్థాపించుకున్నాడు అనమాట. మరి ఇతను ఎవరికి సమకాలకుడు అంటే అదే సామంతుడు అని అంటే రాష్ట్రకూట రాజైనటువంటి మూడవ ఇంద్రుడి యొక్క సామంతుడే రెండవ నరసింహుడు అనమాట. అయితే ఈయన ఏం చేశాడు అంటే మూడవ ఇంద్రుడి తరపున ఉత్తర భారతదేశంపై అంటే నార్త్ ఇండియాపై దండెత్తి గుజరాత్, ఓకే, మధ్యప్రదేశ్ ప్రాంతాలను జయించినట్లుగా మనకి వేములవాడ శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఏ ప్రాంతాలను జయించాడు, ఏ శాసనం ద్వారా తెలుస్తుంది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? తర్వాత ఏంటి అంటే ఉత్తర మధ్య భారత ప్రాంతాల్లో అతడు చేసిన యుద్ధాలను కీర్తిస్తూ పంపకవి విక్రమార్జున విజయంను రెండవ అరికేసరి వేములవాడ శాసనంలో కూడా కళ్ళకు కట్టినట్టుగా వర్ణించారనమాట. అంటే రెండవ అరికేసరి వేములవాడ శాసనంలో మరియు పంపకవి యొక్క విక్రమార్జున విజయం, ఈ రెండింటిలో కూడా ఇతడి యొక్క విజయాలు, రెండవ నరసింహుడు యొక్క విజయాల్ని తెలిపారనమాట. అట్లాగే ఇతని ఇంకో స్పెషాలిటీ ఏంటంటే కాలప్రియ అను చోట రెండవ నరసింహుడు కన్యాకుబ్జ నగరంపై దండెత్తి గూర్జర ప్రతిహార రాజైనటువంటి మహిపాలుని ఓడించాడనమాట. ఓకేనా? అంటే కన్యాకుబ్జ అనే నగరంపై దండెత్తి గూర్జర ప్రతిహార రాజైనటువంటి మహిపాలుని ఓడించి తన సైన్యాన్ని గంగా యమునా నదీ తీరాలకు నడిపి ఈ నగరం వద్ద తన అశ్వాలకు నీరు తాగించాడు. ఈ కన్యాకుబ్జ అనే నగరం వద్ద తన అశ్వాలకు నీరు త్రాగించాడు అని చెప్పేసి ఉందన్నమాట. ఆయన ఆ యుద్ధం చేసి ఈ మహిపాలుని ఓడించి తిరిగి వచ్చే క్రమంలో ఈ విజయాలకు గుర్తుగా ఈయన ఏం చేశాడు అంటే కాలప్రియం వద్ద విజయస్తంభాన్ని నాటాడు అని చెప్పి దేని ద్వారా తెలుస్తుంది అంటే వేములవాడ శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఇది మనకి గ్రూప్ 2లో అడిగిన క్వశ్చన్. ఓకేనా? సో దీనికి ప్రతిఫలంగా మూడవ ఇంద్రుడు ఏం చేశాడంటే తన సోదరి అయినటువంటి జాకవ్వను ఎవరికి ఇతనికి రెండవ నరసింహుడికి ఇచ్చి వివాహం జరిపించాడనమాట. ఈ రెండవ నరసింహుడికి జాకవ్వకి పుట్టిన కుమారుడే రెండవ అరికేసరి అనమాట. ఇతను వేములవాడ చాళుక్యులందరిలో కూడా అగ్రగణ్యుడు అని చెప్పేసి మనకి పంపకవి రాసినటువంటి విక్రమార్జున విజయం ద్వారా తెలుస్తుంది. ఓకేనా? అట్లాగే ఇతని కాలంలో వేములవాడలో జైన చౌమకాలు చెక్కించబడ్డాయి. ఎవరి కాలంలో? రెండవ నరసింహుడి కాలంలో వేములవాడలో జైన చౌముఖాలు అనేవి చెక్కించబడ్డాయి అనమాట. ఓకేనా? సో ఇది నెక్స్ట్ పాలకుల గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? So thank you very much. ఈ క్లాస్ నచ్చింది అని అనుకుంటే మీరు లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? So thank you very much.